Hi friends, ఎలా ఉన్నారు friends? Welcome to Mumbai Akshay beach. ఇది ముంబైలోని అక్షయ్ బీచ్కి వెళ్ళే దారి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది mumbai akshabeach. సముద్రం అలలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇక్కడికి రోజు ఒక వేల వేల మంది వస్తుంటారు. ముంబైలోని ప్రసిద్ధి చెందింది అక్షయ్ బీచ్ ఒకటి. పక్కపొంటి దీవులు ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా ఉన్నాయో. ఇక్కడికి చిన్న పెద్ద, డబ్బు ఉన్న వాళ్ళు లేని వాళ్ళని ప్రతి ఒక్కరూ మనసు ప్రశాంతత కోసం ప్రతి ఒక్కరూ ఇక్కడికి వస్తుంటారు. కొన్ని చెట్లు, కొబ్బరి చెట్లు, చుట్టుపక్కల అన్ని కొబ్బరి చెట్లు, అలాగే ఫుడ్ స్ట్రీట్, తినడానికి ప్రతి వస్తువు కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఎంజాయ్ చేయడానికి మన తెలుగు వాళ్ళు మాత్రం ప్రతి వారానికి వస్తుంటారు ఇక్కడికి వేల మంది. ఇది ముంబైలోని చాలా ఫేమస్ అయిన అక్షయ్ బీచ్ ఫ్రెండ్స్. ఇది చిన్నపిల్లలు ఆడుకోవడానికి గేమ్స్ లాంటివి కూడా ఇక్కడ అక్షయ్ బీచ్లో ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా ఉంది అక్షయ్ బీచ్. ఇక్కడకు ఎంతో మంది పిల్లలు, పెద్దలు, ప్రతి ఒక్కరు, టూరిస్టులు కూడా చాలా మంది వస్తుంటారు ఎంజాయ్ చేయడానికి. చూడండి చిన్నపిల్లలు ఎంత ఎంజాయ్ చేస్తారు. సాయంత్రం పూట చాలా అందంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా సాయంత్రం అయితే చాలా బాగుంటుంది. ఈరోజు తక్కువ పబ్లిక్ వచ్చారు. నేను మధ్యాహ్నం వచ్చాను కాబట్టి పబ్లిక్ లేరు. సాయంత్రం పూట అయితే చాలా మంది వస్తారు. 4 నుంచి 7 సుమారులో పూట చాలా మంది ఉంటారు. స్వీట్ కార్న్ ఫ్రెండ్స్, మక్కెన్లు చాలా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ప్రతి ఫుడ్ దొరుకుతుంది ఫ్రెండ్స్. పిల్లలు ఆడుకోవడానికి ముంబైలోని చాలా ఫేమస్ అయినటువంటి అక్షయ్ బీచ్.
నేను కూడా ఇక్కడికి వారానికి ఒకసారి వస్తుంటాను. మనసు ప్రశాంతత కోసం అప్పుడప్పుడు వస్తుంటాను ఫ్రెండ్స్. మన తెలుగు వాళ్ళు, ముంబైలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళు వారానికి ఒక్కసారి కూడా వస్తారని అనుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్, సముద్రపు అలల తీరం ఎంత అందంగా ఉన్నాయో. ఇది ముంబైలోని akshabeach. వాస్తవానికి సాయంత్రానికి వాటర్ ఇక్కడ దాకా ఉండి ఇంకా లోపలికి వెళ్తాయి కాబట్టి. వాస్తవానికి Akshay beach full safety zone friends. ఇక్కడ ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇక్కడ పోలీస్ స్టేషన్ ఉంది. పోలీసులు కూడా అప్పుడప్పుడు పహారుగా వస్తుంటారు ఇక్కడ. ఈ సేఫ్టీ జోన్ ఫ్రెండ్స్, చాలా అందమైన లొకేషన్ ఇది akshabeach అనేది. ఇది ఫ్రెండ్స్ సముద్రం ఒడ్డున కొబ్బరి చెట్లు, అలల సౌండ్కు చాలా మనసు ప్రశాంతంగా ఉంటుంది. అండ్ ఫ్రెండ్స్, ఒక మనుషులే కాదు, కుక్కలు కూడా <laughs> ఎంజాయ్ చేయడానికి అక్షయ్ బీచ్కి వచ్చినాయి. ఎవరు పాపం చేప వరుసుకుని అందులోనే ఎంజాయ్ చేస్తున్నాయి కుక్కలు. ప్రశాంతత ఒక మనుషులే కాదు, జీవులకు కూడా ఉంటుంది. మూగ జీవాలు పాపం. ఇది ఫ్రెండ్స్ బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళొచ్చు. ఇలా బ్యాక్ సైడ్ నుంచి వెళ్తే అక్షయ్